ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి XXXL మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
వక్ఫ్ బిల్లు ఆమోదం విషయంలో కాంగ్రెస్ పార్టీ మినహా మిగతా పార్టీలన్నీ దొంగాట ఆడుతున్నాయని డీసీసీ అధ్యక్షులు చిలక విజయకుమార్ ఆరోపించారు. ఈ బిల్లు విషయంలో బీజేపీ ముస్లింలను పచ్చి మోసం చేసిందని ధ్వజమెత్తారు. కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ వక్ఫ్ బిల్లు చట్టాన్ని సవరణ చేయడం రాజ్యాంగానికి విరుద్ధమని మండిపడ్డారు. సుప్రీంకోర్టులో ఈ బిల్లుపై సానుకూలమైన తీర్పు వస్తుందని విశ్వాసం వ్యక్తం చేశారు.
ఎన్డీఏ కూటమి పాలన వల్ల దేశం చాలా ప్రమాదంలో పడింది. ఈ ప్రమాదంలో మొదటి వరుసలో ముస్లింలు ఉన్నారు, రెండో వరుసలో క్రిస్టియన్లు ఉంటారు, మూడో వరుసలో దళితులు ఉంటారు, ఆ తర్వాత బీసీలు వెనుకబడిన వర్గాలు కూడా ఇందులో ఉంటారు. ఏం సందేహం ఏం అవసరం లేదు. ఏదైతే ఈ రాష్ట్రంలో వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ అందరూ దొంగలయ్యి ప్రజల్ని వెర్రిబాగులోళ్ళని చేస్తూ ఉన్నారు. ఎంత విచిత్రం! టీడీపీ ఏమో పార్లమెంట్లో వక్ఫ్ సవరణ బిల్లుల గురించి చర్చలు జరపాలి. అసలు మీ మొఖాలకి చర్చలు ఎవడన్నా పిలిచేవాడు ఉన్నాడా మిమ్మల్ని? వైసీపీ ఏమో పార్లమెంట్లో మద్దతు ఇవ్వదంట, రాజ్యసభలో మద్దతు తెలుపుద్దంట. సిగ్గుండాల. పదవులు వస్తుంటాయి పోతుంటాయి. రాజకీయాలు పదవుల కోసం కాదు, ప్రజలకు మేలు చేయటం కోసం. రాజకీయాలు అనేది ఒక ప్యాషన్, కానీ ఈనాడు రాజకీయాలు అనేది ఒక ముఠాకోరు తగాదల్లాగా, ఒక ఆధిపత్య పోరులాగా, వందల వేలు కోట్లు సంపాదించుకునే ఒక కర్మాగారంలాగా ఈనాడు కూటమి ప్రభుత్వం రాజకీయాలను తయారు చేసింది. ముస్లిం మైనార్టీలు మేల్కొనాలి. కాంగ్రెస్ పార్టీ గొంతు చించుకొని చెప్తా ఉంది, అనేక మార్లు హెచ్చరించింది. ఈనాడు లబోదిబోమని కొట్టుకుంటున్నాం. ఎవరున్నారు మన బాధ వినటానికి? ఒక్కటే మార్గం, పోరాటమే. పార్లమెంట్లో చట్టం అయినంత మాత్రాన పార్లమెంటును కూడా కుదిపించే సుప్రీంకోర్టు ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే ఆ రకంగా అడుగులు వేసింది, సుప్రీంకోర్టులో దావా వేసింది. మొన్న సుప్రీంకోర్టు ఈ కేసుని తీసుకుంది, విచారణ చేపడతామని. విచారణ చేపడతామన్నప్పటికి కూడా మన మనోభావాలను మనం కాపాడుకోవాలి. మనం ఎవరికి శత్రువులు కాదు.